సార్ గుడ్ ఈవెనింగ్ సార్ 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 మీరు మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు అవునా ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది అది ఎకరాలు అది నూట ఐదు ఎకరాలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా సార్ విడివిడిగా లేదు ఒకే బిట్టు ఈ నూట ఐదు ఎకరాలు ఒకటే బిట్టు ఈ నూట ఐదు ఎకరాల్లో ఏమేమి పంటలేసి ఉన్నాయి సార్ పది ఎకరాలు వచ్చేసి నిమ్మ చెట్లు వేస్తున్నారు పది ఎకరాలు నిమ్మ తోట ఆ నిమ్మ తోట ఈ పది ఎకరాలు నిమ్మ తోట వేసిన ఎన్ని సంవత్సరాలు సార్ అది వేసి ఏడు సంవత్సరాలు అయింది ఏడు సంవత్సరాలు ఓకే నెక్స్ట్ సార్ నెక్స్ట్ జామ వేస్తున్నారు పది ఎకరాలు అంటే జామ పండు జామ పండు ఓకే అది అది ఎన్ని ఎకరాలు సార్ అయ్యా ఒక పది ఎకరాలు వేస్తున్నారు ఓకే పది ఎకరాలు నెక్స్ట్ సార్ మిగతా మొత్తం వచ్చేసి మామిడి చెట్లు ఉన్నాయి మామిడి చెట్లు

రెండున్నర మూడు ఇంచుల వాటర్ వస్తది సరే ఓకే సార్ ఇప్పుడు ఈ ఈ ల్యాండ్ కి ఏమైనా ప్రాజెక్ట్ ఉందా ప్రాజెక్ట్ కాలువ వచ్చే అవకాశం ఉందా ఏమైనా ప్రాజెక్టు కాలువ అంటే దగ్గరగా లేదు మీ బోర్ల మీద లేదు ప్రాజెక్ట్ కాలు అయితే లేదు ఓన్లీ బోర్ల మీదనే వాటర్ వస్తాయి బోర్ల మీద నడుస్తుంది ఓన్లీ బోర్ల మీద నడుస్తుంది ఏడు బోర్ ఒక్కొక్క బోర్ రెండున్నర నుంచి మూడు ఇంచుల వరకు వాటర్ వస్తది వాటర్ ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ వీళ్ళు రైతులు వీళ్ళే చేసుకుంటున్నారా కౌలుకి ఇచ్చారా సార్ ప్రస్తుతం అయితే ఏరే వాళ్ళకి ఇచ్చి సార్ అది మామిడి కాపు వరకు ఇచ్చి ఓకే మామిడి తోట వరకు కౌలుకిచ్చున్నారు కౌలుకి తీసుకున్న సీజన్ బట్టి సంవత్సరానికి ఒకసారి మామిడి తోట ఓన్లీ ఆ సీజన్ వరకు కౌలుకిచ్చున్నారు ఆ కౌలుకి ఇచ్చి ఓకే టోటల్ గా మామిడి తోట ఎన్ని ఎకరాలు ఉంటది సార్ టోటల్ గా మామిడి ఎకరాలు మీకు ఎనభై ఎకరాలు ఉంటాయి ఎనభై ఎకరాల మామిడి తోట ఉంటది సార్ ఒక సం ఒక సంవత్సరం అదే ఒక కాపుకి సంవత్సరానికి ఈ మామిడి తోట నేను తీసుకున్నాను అనుకోండి ల్యాండ్ నాకు ఎంత ఇవ్వచ్చు లీజుకు నేను ఎంత ఇవ్వచ్చు వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఒక ఎకరానికి ఇరవై ఐదు వేలు వరకు కౌలు ఇవ్వచ్చు ఇవ్వచ్చు చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేట్ ఉంది సార్ సార్ నేల సాయిల్ ఎలా ఉంటది సార్ రెడ్ ఫుల్ రెడ్ లేకపోతే రెడ్ బ్లాక్ ఇట్లా మిక్స్ ఏమిటా సార్ మిక్స్ ఏం లేదు ఫుల్ రెడ్ ఫుల్ రెడ్ ఆ నేల మెత్తక్ నేల రెడ్ సాయిల్ మెత్తక్ నేల లేకపోతే రాళ్ళు ఉన్నాయా రాళ్ళు ఎక్కడ చూసినా రాళ్ళు అనే తగలదు మనకి ఒక రాయి టోటల్ మొత్తం అయితే మెత్తటి నేల మెత్తటి నేల ఓకే నేల ఇప్పుడు ఈ నూట ఐదు ఎకరా ల్యాండ్ సదరమైన ల్యాండ్ లేకపోతే ఎత్తులు తగ్గులు ఇట్లా ఉంటుంది అప్ అండ్ డౌన్స్ ఏమి ఉండదు అంటే ఓకే ఓకే అప్ అండ్ డౌన్స్ అలాంటివి ఏమి ఉండవు ఏముండదు నేల మొత్తం నేల మొత్తం సదరంగానే ఉంటది సదరంగా సరే లోపల ఈ వాచ్మెన్ షెడ్లు కానీ ఇలాంటి ఏమైనా ఉన్నాయా సార్ ఆ వాచ్ షెడ్లు ఉన్నాయి వాళ్ళు కూడా వాచ్ కూడా అక్కడే ఉన్నారు ఓకే ఎన్నో ఉన్నాయి ఎన్ని ఉన్నాయి సార్ వాచ్మెన్ షెడ్లు ఈ ఒక రెండు షెడ్లు ఉన్నాయి సార్ రెండు షెడ్లు లు ఉన్నాయి వచ్చినప్పుడు ఓనర్ ఉంటాడు కదా ఓనర్ ఉంటానికి ఏమైనా షెడ్ ఉందా సార్ ఓనరు అది ఓనర్ ఉండే అంత షెడ్లు ఏం కాదు అంటే ఓకే వరకే ఉన్నాయి నేను అడిగి అంటే కొన్ని కొన్ని ఏరియాలో ఏమో సార్ కొన్ని ఏరియాలో గెస్ట్ హౌస్ అవి ఉంటాయి కొన్ని ఏరియాలేందంటే గెస్ట్ హౌస్ కొన్ని ఓనర్ వచ్చినప్పుడు గెస్ట్ హౌస్ ఉంచుకుంటా దాంట్లో ఏసీ పెట్టుకొని ఉంచుతారు కొందరేమో ఈ రే షెడ్లు వాచ్మెన్ ఉంటారు కొందరు ఉంచుతారు కొన్ని కోళ్ళ ఫారం కూడా ఒకటి లోపల పెట్టి ఇప్పుడు దీని లోపల ఓకే దీని లోపల కోళ్ల ఫారం ఉందా సార్ కోళ్ల ఫారం అంటే ఈ కోళ్ల ఫారం షెడ్ ఉందా లేకపోతే కోళ్లు కూడా ఉన్నాయా సార్ ఇప్పుడైతే లేవు సార్ మామూలుగా అయితే ఇంతకు ముందు ఉంది ఓకే ప్రస్తుతం నేను నిన్న అయితే లేవు ఓకే కోళ్లు అయితే లేవు కోళ్ల ఫారం షెడ్ అయితే ఉంది అందరు ఏంటంటే ఓనర్ ఆయన పెద్ద ఆయన ఆయన ఉన్నప్పుడు ఏంటంటే అన్ని చూసుకుంటాను ఆయన లేదంట ఈ మధ్య ఓకే ఎక్స్పైర్ అయిపోయినాడు వాళ్ళ వాళ్ళు కోడుకున్నారు అటువంటి చోటలు రెండు మూడు ఉన్నాయంట వాళ్ళకి వెరీ గుడ్ సార్ అంతే అంటే అతను ఇచ్చేయాలనేది ఒక ఆలోచనతో ఉన్నాడు అదే అమ్మే అమ్మేసే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు ఆ ఇక్కడది కాదది వాళ్ళు వచ్చేసి బయట ఏలూరు ఆ సైడ్ వాళ్ళు ఓకే ఈ ల్యాండ్ ఓనర్ ఏలూరులో ఉంటారు ఆ ఏలూరులో ఓకే వెరీ గుడ్ సార్ అయితే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లోపు టోటల్ గా మొత్తం అయితే మటుకు ఫుల్ రైట్ సాయుల్ ఆ రైట్ సై ఎనభై ఐదు ఎకరాలు ఎనభై నుంచి ఎనభై ఐదు ఎకరాల వరకు మామిడి తోట ఉంటది ఎనభైరు తలగిరి వెళ్ళే రోడ్ కి వచ్చేసి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందంటే ఏంటి సార్ మళ్ళీ చెప్పండి సార్ ఇప్పుడు నెల్లూరు నుంచి కలిగిరి కదా నెల్లూరు అవును సార్ కావాలి దానికి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటది అంతే అంటే ఇప్పుడు ఇప్పుడు కలిగిరి నుండి రెండున్నర కిలోమీటర్ కడికి కలిగిరి నుంచి నెల్లూరు వస్తుంది నెల్లూరు రోడ్డు దానికి వచ్చి రెండు కిలోమీటర్ ఉంటుంది అదే సార్ నేనేమంటానంటే ఇప్పుడు కలిగిరి నుండి నెల్లూరు వెళ్ళే రోడ్డు కలిగిరి నుండి రెండున్నర కిలోమీటర్ ఇలాంటి దగ్గరకు వస్తా సార్ అంటున్నాను ఆ ఆ రోడ్ నుంచి ల్యాండ్ ఉంటది అనమాట అర్థమే సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఇప్పుడు ఏడు బోర్లు ఉన్నాయన్నారు కదా ఈ ఏడు బోర్లు వాటర్ ఉండటానికి ఏమన్నా చెరువులు అలాంటివి ఏమైనా చేశారా సార్ అటువంటి ఏం లేదు పాన్స్ ఏం కట్టలేదు అలాంటివి బోర్లు రన్నింగ్ లో సంపుల్ గింపులు సంపుల్ అంటారు ఓకే ఓకే దీంట్లో ఇప్పుడు ఈ వాయి ఇప్పుడు ఏడు బోర్లు కరెంట్ ట్రాన్స్ఫర్లు ఎన్ని ఉన్నాయి సార్ ట్రాన్స్ఫార్మ్లో ట్రాన్స్ఫార్మ్లు ఉన్నాయి సార్ రెండు ట్రాన్స్ఫర్లు రెండు ట్రాన్స్ఫర్లు కరెంట్ ఉంది కరెంటు ఉంది వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి వాచ్ మ్యాన్ సో టోటల్గా సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ నూట ఐదు ఎకరాలు అన్నారు కదా ఏ జిల్లా వస్తుంది ఈ ల్యాండ్ నెల్లూరు జిల్లా ఏ మండలం వస్తుంది ఏ పేట ఏఎస్పేట మండలం ఓకే ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ సారీ అర్థం కాలమన నిరమణ అనే ఒక విలేజ్ కి దగ్గరలో వస్తుంది ల్యాండ్ విలేజ్ విలేజ్ నేయోజ వర్గం మీద వస్తుంది సార్ ఇప్పుడు ప్రెజెంట్ నేజ వర్గం అదే నెల్లు ఆత్మకురు ఆత్మకు నేజ వర్గం వస్తుంది ఓకే సార్ ఇప్పుడు వచ్చేలోపు చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేట్ ఉంది వాచ్ మెన్ షెడ్లు ఉన్నాయి ఓకే ఓకే ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ వాళ్ళు ఆల్రెడీ పద్నాలుగుకి అట్లా చెప్తున్నారు రేటు పద్నాలుగు చెప్తున్నారు ఓకే రైతులు అరే వాళ్ళే కూర్చోని మనం ఏదన్నా ఓకే అనుకుంటే ఏమైనా ఓన్లీ అది అర్థమైందిలే సార్ ఇప్పుడు వాళ్ళైతే రైతులు అయితే పద్నాలుగు చెబుతున్నారు ఈ ల్యాండ్ చూసి అంటే ఒక రూపాయి డేట్ మనం మాట్లాడితే కూర్చోదు మనకి మాట్లాడుకోవచ్చు సార్ అర్థమైంది సార్ మంచి మాట చెప్పారు సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఈ తార్ రోడ్డా మట్టి రోడ్డా ఇది తార్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటది అంతే తార్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ లోపల రోడ్ నేర్ కాలేజ్ అంటే హాఫ్ కిలోమీటర్ అంటే ఫైవ్ వందల మీటర్లు ఈ ఐదు వందల మీటర్లు ఈ మట్టి రోడ్డు ఎన్ని అడుగులు వెడల్పు ఉంటుంది రోడ్డు ఉంట సార్ ఇరవై అడుగుల ముప్పై దాకా ఉంటది లోపల ఇరవై లోపలే ఉంటది ఓకే ఈ రోడ్డు గట్టి రోడ్డా లేకపోతే గుంతలు మెట్టలుగా ఉంటదా ఈ మట్టి రోడ్డు గా ఉంటది గట్టి రోడ్డు సో ప్లేన్ ప్లేన్ బట్ గట్టిగా ఉంటది రోడ్డు కూడా గట్టిగా ఉంటుంది అంటే అది వాగులు వంకలు అలాంటివి ఏం లేవుగా ప్లేదు నేరుగా వెళ్ళిపోవచ్చు ఓకే అంటే లారీ గానీ బస్సు గానీ ట్రాక్టర్లు గానీ మొత్తం వెళ్ళిపోతుంది ఏదైనా కానీ ఇబ్బంది లేదు అదే అంటే నాకైడ్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు కౌలుకిచ్చారు కాబట్టి ఈ సంవత్సరానికి ఇరవై ఐదు వేలు ఇస్తారా సార్ ఒక ఎకరానికి అదే ఈ లారీ ట్రాన్స్పోర్ట్ మొత్తం వెళ్ళాలి కాబట్టి రోడ్డు కూడా గట్టిగా ఉండాలి కదా రోడ్ కూడా సార్ లోపలికి వెళ్ళిపోతే అక్కడ లోడ్ చేసుకునేది మామిడిపాడు అన్ని బంగినపల్లి చెట్లు అన్ని ఉన్నాయి ఈ మామిడి ఈ మామిడి పండ్లు ఒకటే రకమా అయితే క్వాలిటీ రక అంటే మామిడిలో రకాలు ఉంటాయి రకాల మల్టిపుల్ పళ్ళు ఉన్నాయి బంగి పళ్ళు ఉన్నాయి అంటూ మామిడి ఉన్నాయి నేలం అన్ని రకాలు ఉన్నాయి ఓ అన్ని రకాల మామిడి పండ్లు దీంట్లో ఉన్నాయి అన్ని మల్టిపుల్ ఉన్నాయి ఓకే ఓకే అర్థం సార్ సార్ ఇప్పుడు నెల్లూరు సిటీ నెల్లూరు సిటీ నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ వస్తది సార్ థర్టీ కిలోమీటర్స్ నెల్లూరు సిటీ నుంచి ఈ ల్యాండ్ కి ముప్పై కిలోమీటర్లు కావలి సిటీ నుంచి సార్

అడ్వాంటి టైంలో ఫుల్ మాట్లాడ సో వాటర్ అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఎటువంటి ఇబ్బంది లేదు ఓకే థ్యాంక్ యూ సార్ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ మీరు ఈ వీడియో చూసినందుకు థ్యాంక్ యూ సార్ అలాగనే ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే బిఫోర్ టూ డేస్ ముందు నాకు ఫోన్ చేయండి లేదా నాకు ఫోన్ మెసే వాట్సాప్ మెసేజ్ చేయండి బిఫోర్ టూ డేస్ ముందు నాకు ఫోన్ చేయండి లేదా నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నేను చాలా బిజీగా ఉంటాను దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ మీరు చేయొద్దు మీరు నన్ను అర్థం చేసుకోగలరని నేను అనుకుంటున్నాను దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో ఇండిపెండ్ హౌసెస్ డూప్లెక్స్ హౌసు విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్ ప్రోప కమర్షియల్ ప్రాపర్టీస్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ ఏ టూ జెడ్ ప్రాపర్టీస్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో నేను ప్రాపర్టీస్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది కనుక కనుక దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్